హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో నార్మల్ రైస్తో ఎటువంటి మసాలాలు యూజ్ చేయకుండా వెజ్ పులావ్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా తక్కువ టైంలో మార్నింగ్ లంచ్ బాక్స్లోకైనా నైట్ డిన్నర్లోకైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా రెసిపీ ఎలా చేయాలో చూపించేస్తాను పదండి. ముందుగా వెజ్ పులావ్ ప్రిపేర్ చేసుకోవడానికి రైస్ నానబెట్టుకోవాలి. నేనైతే నార్మల్ రైస్తో చేస్తున్నాను, మీరు వీటి ప్లేస్లో బాస్మతి రైస్ అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. వన్ గ్లాస్ రైస్ వేసుకొని నానబెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇందులోకి ఏం వెజిటేబుల్స్ వేసుకోవాలనుకుంటున్నారో అవన్నీ అయితే నీట్గా వాష్ చేసేసుకొని కట్ చేసి పెట్టేసుకోవాలి. నేనైతే ఇందులోకి బీన్స్, టమాటో, ఆనియను, పచ్చిమిర్చి, పొటాటో అండ్ క్యారెట్ వేస్తున్నాను. మీరు ఇంకా ఎక్స్ట్రా వేసుకోవాలంటే యాడ్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టేసుకోండి. క్యారెట్, బీన్స్ కొంచెం ఎక్కువగానే తీసుకోండి, పులావ్ టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ స్టవ్ మీద కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెను పెట్టుకోవాలి. లేదంటే మీరు ఈ వెజ్ పులావ్ని కుక్కర్లో అయినా రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఇలాచి, ఒక దాల్చిన చెక్క, రెండు మొగ్గలు వేసుకొని ఇవి లైట్గా వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఇందులో వేసుకొని అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఇవి బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు అడుగంటుకోకుండా ఉండాలంటే ఫ్లేమ్ని పూర్తిగా లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసుకోండి. టమాటాలు బాగా మెత్తగా మగ్గిపోయి గ్రేవీగా తయారైతేనే మనకి వెజ్ పులావ్ అనేది టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఎటువంటి మసాలాలు యూజ్ చేయడం లేదండి. ఓన్లీ ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఇది కూడా ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ధనియాల పొడిని వెజిటేబుల్స్కి బాగా పట్టించి మగ్గించుకున్న తర్వాత నేను ఇక్కడ వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను కదండి. వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నారంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఈ కొలతలతో వెజ్ పులావ్ చేశారంటే రైస్ అనేది పొడి పొడిలాడుతూ చాలా చక్కగా ఉంటుందండి. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి అలా కలుపుకొని బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలుపుకొని మనం టేస్ట్ చూసుకోవాలి, ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయా లేదా అనేది. ఏమైనా సరిపోతే ఇప్పుడే వేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించేసుకోండి. ఇది ఉడికే లోపల మనకి ఇందులోకి మనం పెరుగు పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకుందాం.
పెరుగు పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా వన్ కప్ పెరుగు తీసుకొని ముద్దలు ముద్దలుగా లేకుండా కొంచెం పల్చగా ఉండే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం క్యారెట్ తురుము, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇది మొత్తం కలిసే విధంగా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ పెరుగు పచ్చడితో కానీ గోంగూర చట్నీతో కానీ ఈ వెజ్ పులావ్ తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. సో పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రైస్ ఎలా ఉందో ఒకసారి చూద్దాము. చూసారు కదా, రైస్ కూడా రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకున్నారంటే వేడివేడిగా వెజ్ పులావ్ అండ్ అందులోకి కాంబినేషన్ పెరుగు చట్నీ వేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి మీరే. స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది. నేను ఇక్కడ నార్మల్ రైస్తో చేసినా సరే మనకి వెజ్ పులావ్ అనేది చాలా బాగా వచ్చింది. సో ఇంక నేను ప్లేట్లో సర్వ్ చేసేస్తున్నాను. చూసారు కదా, చాలా తక్కువ టైంలో ఈ వెజ్ పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. వంట రాని వాళ్ళైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేస్తారు. ఈ వెజ్ పులావ్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న పెరుగు చట్నీ, ఆనియన్స్, ఒక లెమన్ పిండుకొని తిన్నారంటే ఆహా అనాల్సిందే. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కంపల్సరీగా షేర్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching.